ఇప్పుడు ఈ ట్రూ మినిస్టర్స్, ఫాల్స్ మినిస్టర్స్ వీళ్ళు మనకి ఎట్లా తెలుస్తుంది? How do we know అని అంటే, ఎవరైతే యేసు ప్రభువుని దేవుడు కాదు అని అంటారో అది ఫాల్స్ ప్రీచింగ్ అని మనం బ్లైండ్గా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు దేవుడని ఎలా తెలుస్తుంది అని అంటే ఒక పర్సనల్ ఎన్కౌంటర్ ఉంటే తెలుస్తుంది. ఈ రోజు కూడా మనుషులు మరి ఆధ్యాత్మికమైనటువంటి అవసరతలకు కానీ, లేకపోతే ఈవెన్ భౌతిక అవసరాలకైనా దేవుడి పైన నమ్మి దేవుడు ఏదో ఒక రకంగా వాళ్ళని మిరాక్యులస్ ఇంటర్వెన్షన్లో వాళ్ళని ఎదుర్కొంటున్నాడు. లేకపోతే ఒక ఆపరేషన్ ఉండే వాళ్ళకి దేవుడు చేయూతను కలుగు చేస్తున్నాడు. లేకపోతే ఆత్మస్థైర్యాన్ని వాళ్ళకి ఇస్తున్నారు. అది వాళ్ళు ఎక్కడి నుంచో కాదు, దేవుడే మాకు ఇచ్చాడని చెప్పుకుంటున్నారు అని అంటే హీజ్ అ లివింగ్ గాడ్ కదా. అది వాళ్ళు దేవునితో ఏదో ఒక రకంగా వాళ్ళు వ్యక్తిగతంగా తెలుసుకుని ఉన్నారు, అందుకే చెప్తున్నారు. ఊరికైనా ఎవరు కూడా క్రెడిట్ ఇవ్వరు కదా ఎవరికి. జీవం కలిగినటువంటి వాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి పౌలు కూడా ప్రకటించడం జరిగింది. ప్రకటన అని అంటే ఏంటి అని అంటే ఒక స్టేట్మెంట్. ఇదిగో అందరూ కూడా మరి ఎదురు చూస్తున్నటువంటి దేవుడు మనిషిగా వచ్చాడు అని అనుకుంటా ఉంటారే, ఆయన ఈయనే యేసు ప్రభువే. నేను కూడా తెలుసుకున్నాను, నిన్న దాకా నేను క్రిస్టియన్స్ని చంపుతా నిన్నాను, కానీ ఈరోజు నేను తెలుసుకున్నాను అని చెప్పి all of a sudden change అయ్యి చెప్పుకుంటే తిరిగాడు యేసు ప్రభు దేవుడు అని. ఏందిరా నిన్నటిదాకా అందరినీ కొట్టాడు, నిన్నటిదాకా అందరినీ మాటలు అన్నాడు, అందరినీ హింస చేసినాడు, ఈరోజు యేసు ప్రభు దేవుడు అంటాడేంటి అని అందరూ ఆశ్చర్యపోయారు. మరి ఆయన రోమన్ కమాండర్గా ఉన్నాడు, అన్నిటినీ వదిలేసి ఆయన మరి బెన్యామీను గోత్రానికి చెందినటువంటి వాడు. యేసుప్రభు అయిన యూదా గోత్రం. యాక్చువల్లీ ప్రీస్ట్ ఎవరు? లేవీయులు. లేవీయులకి మాత్రమే మరి ప్రీస్ట్గా ఉండేటటువంటి అధికారం దేవుడిచ్చాడు. కానీ యేసుప్రభు కూడా హై ప్రీస్టే. మరి లేవీయులు మాత్రమే కదా ప్రీస్ట్గా ఉండాలి, యేసుప్రభు యూదా గోత్రం కదా, ఆయన ఎందుకు ప్రీస్ట్గా ఉన్నాడు అని అంటే, అందుకే హెబ్రీ పత్రిక అంతా కూడా ప్రీస్ట్హుడ్ గురించి మాట్లాడుతుంది. వేర్ it is stated, ఆ హెబ్రీ పత్రిక మాత్రమే కాదు, కీర్తనలు అంటే సామ్స్ అండ్ హీబ్రూస్, ఈ రెండు పుస్తకాలు కూడా మనకి ఏం చెప్తాయి అని అంటే Jesus is a priest, is a high priest in the order of Melchizedek అని. మరి ఈ మెల్కీజెడెక్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు ఈ క్యారెక్టర్ అని అంటే, అబ్రహాం టైంలో మెల్కీజెడెక్ అనేటటువంటి ఒక రాజు, ఒక ప్రీస్ట్లీ నేచర్ ఉన్నటువంటి రాజు నిన్నాడు. ఆయనకి అబ్రహాం కూడా మరి దశంభాగం చెల్లించినాడు అని ఒక స్టేట్మెంట్ ఉంటుంది. దానికి ముందు వెనక ఏమీ కూడా ఉండదు, ఆయన అంతే ఉంటుంది. ఆయన ఒక రైచియస్ కింగ్ అనేది మాత్రమే ఉంటుంది, రైచియస్ ప్రీస్ట్ అనేది ఉంటుంది. సో జీసస్ కూడా అలాంటి, అంటే మెల్కీజెడెక్ లాంటి ఒక రైచియస్ మ్యాన్ అనేది అక్కడ అర్థము. సో అందుకనే మరి ఈ సైకిల్ని బ్రేక్ చేయాలని దేవుడు వచ్చాడు కాబట్టి he chose Judah. అందుకు యూదా వంశస్థులు ఎవరు? రాజులు కదా. దావీదు నుంచి స్టార్ట్ అయినాడు కదా. దావీదు ఎవరు? రాజు. మరి దావీదు తర్వాత వచ్చిన కింగ్డమ్స్ అన్నీ కూడా డైల్యూట్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత 400 years of dark period, no prophets, no kings, ఎవరు కూడా లేరు. మరి అప్పుడు రోమన్ ఎంపైర్ అనేది ప్రబలిపోయింది హిస్టారికల్గా. That is what we study in history. దాని తర్వాత యేసు ప్రభు పుట్టాడు. పుట్టిన తర్వాత అప్పుడు ఆయన దావీదు వంశస్థుడు అంటే వీళ్ళ వంశంలో రాజులు ఉండేవాళ్ళులే ఒకప్పుడు, ఇప్పుడు లేరు కానీ అందుకే రాజ్యం రాజ్యం అంటా ఉన్నారు అని అనుకున్నారేమో. మరి ఎందుకు ఈ డిసైపుల్స్ అంతా కూడా అర్థం చేసుకోలేదు? ఆయన ఫాలో అవుతున్నా కూడా ఈయన తర్వాత నెక్స్ట్ ఎవరు లీడర్ ఉంటాడు, ఈయన కింగ్డమ్ అంటున్నాడు, మరి మళ్ళీ కొత్తగా దావీదులాగా ఏదైనా కొత్తగా ఎస్టాబ్లిష్ చేస్తాడేమో, దావీదు కూడా కామనరే కదా, కింగ్ అయ్యాడు కదా, మరి యేసుప్రభు కూడా కింగ్ అవుతాడేమో అని అనుకుని ఆయనతో ఫాలో అవ్వడం జరిగింది. కానీ ఈయన ప్రకటించినది ఈ లోకపరమైనటువంటి కింగ్డమ్ కాదు, అది దేవుని రాజ్యము, పరలోక రాజ్యాన్ని గురించి దేవుడు చెప్పాడు. ఆ రాజ్యం ఎక్కడుంది? నీ లోపల నా లోపల ఉంది అని చెప్తున్నాడు దేవుడు బైబిల్లో. ఏమని? ఆయన రాజ్యాన్ని ఎక్కడ పెట్టాడు? మీ హృదయాల్లో పెట్టాడనే పౌలు కూడా చెప్తున్నాడు. అంటే ఆయన రాసినటువంటి పత్రికల్లో, అంటే న్యూ టెస్టమెంట్లో మనకేముంటుంది అని అంటే దేవుని రాజ్యము దేవుడు నరుల హృదయాల్లో పెట్టాడు అని. అందుకనే వితౌట్ ఎనీబడీస్ ఇంటర్వెన్షన్ మనం దేవునితో కనెక్ట్ అయినప్పుడు, లేదా సత్యాన్ని అనుసరించి ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా కూడా మరి they stand for the truth, establishing what is good, they stand to do what is good and what is right. అది ఆ రైచియస్నెస్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? మనుషుల హృదయాల్లో నుంచి వచ్చింది. అందుకే what does the Bible say? God's kingdom is inside you అని, నీ లోపల ఉంది దేవుని రాజ్యము అని చెప్పి మనకు బైబిల్ ఇచ్చేటటువంటి సందేశము, స్పెషల్లీ the new testament. అయితే మరి ఈ మినిస్ట్రీ, ఈ సేవలో వీళ్ళు ఒక ప్రకటన, ఒక న్యూస్, ఒక ఫ్లాష్, ఒక హైలైట్ ఏంటి అని అంటే, మనం ఎదురు చూస్తున్నటువంటి దేవుడు ఈయననే, యేసు ప్రభు, దేవుడు మనిషిగా వచ్చాడు అని అన్ని మతాలలో మనం చదువుకుంటాం కదా, ఆయనే ఈయన. మరి ఈయన ఇట్లా హై ప్రీస్ట్గా ఈ విధంగా ఫుల్ఫిల్ చేశాడు కాబట్టి మనకు దేవుణ్ణి డైరెక్ట్గా దేవునితో మనము మాట్లాడగలుగుతాం. ఎందుకంటే ఇంతకాలము మనకు ప్రాఫిట్స్ లేరు, మనకు మంచి చెడ్డ చెప్పేటోళ్ళు లేకుండా పోయినారు కదా. కానీ ఇప్పుడు ఈయన వచ్చాడు, ఒక మెస్సయ్య వచ్చాడు అనేటటువంటి ఒక సందేశాన్ని, ఒక స్టేట్మెంట్ని వాళ్ళు చెప్పడం అనేది ప్రీచింగ్ అంతే. ఈ సబ్బు, ఈ డిటర్జెంట్, ఈ స్నాక్, సో ఒక statement, rendering a statement, that's all. So Jesus is the God who became man అనేది ఒక లైన్, ఒక statement. That is what is preaching. So then again the choice is yours, whether you want to pursue or not, it is up to you. If you want to pursue, go find him for yourself. అదే వాళ్ళు కూడా చెప్పింది. వాళ్ళేమి యేసు ప్రభువు దేవుడు అని మీరు నమ్ముకోండి అని చెప్పలా. వాళ్ళు కూడా చెప్పింది, ఈయన మనం ఎదురు చూసేటటువంటి ఆయన, పాపాలు క్షమించేటటువంటి ఆయన, ఈయనే మన ప్రభువైన యేసుక్రీస్తు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. మీరు పోయి తెలుసుకోండి అనే చెప్పారు. కాబట్టి ఈయనని, ఈ రాజుని, లేదా ఈయనని, ఈ దేవుణ్ణి మీరు కూడా వెళ్ళి వెతికి తెలుసుకోండి, పరిశీలించి తెలుసుకోండి అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. న్యూ టెస్టమెంట్ అంతా కూడా ఏది కూడా ఇంపోజింగ్ అనేది జరగలేదు. ఇది కరెక్ట్ కాబట్టి దీన్ని ఫాలో అవ్వండి, ఇదే నిజమైంది దీన్ని ఫాలో అవ్వండి అని జరగలేదు. వాదనలు, తర్కణలు జరగలేదు. ప్రకటించడం మటుకే జరిగింది, ఒక statement. Then the choice is left to you. అదే జరిగింది. అపార్ట్ ఫ్రమ్ that ఇంకేదైనా జరిగిందా అనేసి అంటే, ఎవరికైనా పేదవాళ్ళకు కానీ ఏదైనా అవసరత ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర, అంటే ఇప్పుడు ఒక సంఘం ఉంది, లేకపోతే మనం ఒక 10 మంది ఉన్నాం, ఎవరికైనా సాయం చేయాలి, వాళ్ళకి ఇంత కావాలి, మనం మాట్లాడుకొని మనం ఇంత ఇంత కాంట్రిబ్యూట్ చేసుకొని వాళ్ళకి ఇద్దామా అనేసి అనుకుని మనం ఎలాగైతే హెల్ప్ చేస్తామో అదే మాదిరిగా వాళ్ళు కూడా వాళ్ళ శక్తి కొలది వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసుకుని సంఘ అభివృద్ధి కోసం కానీ, లేకపోతే వాళ్ళ ట్రావెల్కి, అంటే వేరే చోట తెలియదు కదా, మరి వాళ్ళకు కూడా తెలియాలి కదా, వాళ్ళకు కూడా చెప్పాలి కదా అన్నటువంటి ఒక ఎయిమ్ పెట్టుకుని వాళ్ళు ఆ కాలంలో ట్రావెల్ చేయడం అనేది జరిగింది. అది అప్పట్లో. దాని తర్వాత మరి ఎక్కడెక్కడ డౌన్ ట్రాడెన్నెస్, నీడ్ అండ్ తర్వాత ఎక్కడెక్కడైతే ఆపరేషన్ అనేది ఉన్నిందో, అయ్యో వాళ్ళకి ఒక చేయూత, అయ్యో దేవునితో మాట్లాడుకోండి, దేవుడు శక్తినిస్తాడు, ఈ పరిస్థితిని ఎదుర్కొనేటటువంటి శక్తినిస్తాడు, చేయూతనిస్తాడు అనేటటువంటి. ఎందుకు? Because he's a living God, he's a living God who can give you hope. అది ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే టు గివ్ you hope. అది మనుషులకి ఆ నిరీక్షణ అనేది లేకుండా మనుషులు ప్రాణాలు తీసేసుకుంటూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. మనుషుల హెల్త్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఎందుకనేసి అంటే ఆత్మస్థైర్యం లేక, నిరీక్షణ అనేది లేక. అట్లా మరి ఒక స్టోరీ ఉంటుంది. మరి ఒక ప్రిజనర్ మరి బ్యాంక్రప్ట్ అయిపోయి ఉన్నప్పుడు అతను నెక్స్ట్ మార్నింగ్ నేను చచ్చిపోదామని ఆయన డైరీలో రాసుకుంటాడు. అట్లా అట్లా రాసుకుంటూ ఆయన పడుకునేస్తాడు. నెక్స్ట్ మార్నింగ్ ఈయన చనిపోవాలని అనుకుని ఎక్కడి నుంచో ఒక రివాల్వర్ కూడా ఆయన ఎత్తిపెట్టుకుని ఉంటాడు. మరి అక్కడికి వెళ్ళినటువంటి మరి జైలర్, అక్కడ ఉన్నటువంటి రాజు జార్, మరి ఆయన ఎవరైతే అధిపతి ఉంటాడో ఆయన తిరుగుతా ఆయన చూస్తాడు. చూసిన తర్వాత ఈయన పరిస్థితి ఏంటి అనేది ఆయన అర్థం చేసుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వెళ్ళి దాన్ని కట్టేయటం అనేది జరుగుతుంది. Paid in full. ఆ నోట్ కూడా రాసి it is paid in full అని చెప్పి మరి ఆ అధికారి యొక్క సిగ్నేచర్తో ఆ నోట్ అనేది కూడా అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. మర్నాడు మార్నింగ్ లేచి ఉదయం లేసి ఆయన చూసుకున్నప్పుడు ఆ నోట్ అనేది దొరుకుతుంది. అంటే ఆయన రివాల్వర్ తీసుకుంటాడు ఫస్ట్. తీసుకునేసి మరి చనిపోదామనే లోపల అక్కడ నోట్ చూస్తాడు. అది కూడా సిగ్నేచర్ మరి ఎవరిది? ఆ అధికారిది. చూసినప్పుడు it is paid in full, how can it be అని ఆశ్చర్యం కలుగుతుంది. So it is paid in full because God gave us freely and so we also give it freely అనేటటువంటి మెసేజ్ అనేది అందజేయటం జరుగుతుంది. Giving people hope. అది. అలాగే ఇంకొక స్టోరీ ఉంటుంది. దాంట్లో మరి ఒక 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 బాయ్ ఉంటాడు. మరి వాడు న్యూస్ పేపర్స్ అమ్ముకుంటూ ఉంటాడు. అంటే చలిలో, ఆర్ఫన్. అయితే చాలా చలి పెడతా ఉంది అని అక్కడ ఉండేటటువంటి స్ట్రీట్ పైన పోలీస్ ఆఫీసర్తో చెప్పినప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ అంటాడు, మరి ఏం చేయాలి అని అంటే నాకు ఏదైనా షెల్టర్ దొరికితే బాగుంటుంది అని అంటే అప్పుడు ఆయన అంటాడు, అక్కడ ఒక ఇల్లు ఉంది చూసావా, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చెయ్యి, ఒక ఆమె డోర్ తీస్తుంది, అప్పుడు జాన్ 3:16 అని చెప్పు అంతే అని అంటాడు. సరే అని వెళ్తాడు. వెళ్ళి నాక్ చేసినప్పుడు ఒక లేడీ ఓపెన్ చేసినప్పుడు జాన్ 3:16 అని చెప్తాడు. చెప్పిన వెంటనే మరి ఈమె లోపల చేర్చుకొని వాడు చాలా డర్టీగా ఉండటం అంతా చూసి వాడిని మంచిగా మరి పిల్లోడు కదా, మరి వాడికి వామ్ బాత్ అంతా అరేంజ్ చేసి వాడు ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వానికి వేడివేడిగా మరి ఫుడ్ పెట్టి ఆ తర్వాత మళ్ళీ నాకు చలి పెడుతుంది అన్నప్పుడు ఫైర్ ప్లేస్ దగ్గర అంతా కూడా మంచి కంఫర్ట్ ఉండేటటువంటి అరేంజ్మెంట్ అంతా చేసి పెట్టినప్పుడు నాకు ఒక విషయం అర్థం కాలేదు, మరి ఈ జాన్ 3:16 అనేది నా మైండ్లో ఇంకా తిరుగుతూ ఉంది, అది ఏంటి అని అడుగుతాడు. అంటే ఆమె అడుగుతుంది ఇంకేమైనా కావాలన్నప్పుడు At the end of everything వాడు అడుగుతాడు, నాకు తెలుసుకోవాలని ఉంది, what is this అని. అంటే అదే నాకు కూడా అర్థం కాంది ఇప్పటిదాకా. ఎందుకనంటే how can God let his own son die for all of us అని అంటుంది. And then she gives him the Bible to read it for himself. అంటే ఏంటి ఇక్కడ దొరికింది ఆ పిల్లోడికి? There is hope, ఒక హోప్, ఒక ఆదరణ, something that he got freely. ఇదే స్టోరీ VBSలో పిల్లలు ఏం నేర్చుకుంటారు? ఇంకొక స్టోరీలో ఇదే ఆర్ఫన్ బాయ్ ఒకడు ఉంటాడు. వాడు ఒక అట్టపెట్టెలతో చేసినటువంటి ఒక షెల్టర్లో ఉంటాడు. చలికి ఆ మంచుకి మరి వాడు తడిసిపోయి చాలా సిక్ అయిపోయినటువంటి సమయం కలుగుతుంది. ఒకసారి వాడు రెస్టారెంట్ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన అతనికి స్టోరీ చెప్తాడు. ఏమని చెప్తాడు అని అంటే, we are all the children of God. అంటే ఏంటి లైఫ్ అసలు, లైఫ్కి అర్థమే లేదు, లైఫ్కి మీనింగే లేదు, నేను ఆర్ఫన్గా పుట్టాను కానీ ఆర్ఫన్గానే చనిపోతానా, అసలు హోప్ ఉందా అన్నటువంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనము దేవుని కుమారులము అని చెప్పి చెప్తాడు. అది ఆ అబ్బాయికి ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎక్కడుంటావు అన్నప్పుడు ఇక్కడే ఇట్లా షెల్టర్లో ఉంటానని చెప్తాడు. ఒకసారి చూస్తే ఆ రోజు ఆ పిల్లోడు రాలేదని చెప్పి వెళ్ళి చూసినప్పుడు చాలా సిగ్గా ఉంటాడు. అయ్యో బాగాలేదే అని చెప్పి వాడిని తీసుకొని హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత అక్కడ హాస్పిటల్లో నర్స్ మరి కానీ డాక్టర్ కానీ అబ్జర్వ్ చేసినప్పుడు వాడు ఎక్కువ కాలం బతకడు అనేది అర్థమైపోయింది వాళ్ళకి. ఎందుకంటే వాని హెల్త్ చాలానే డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. అప్పుడు డాక్టర్ అంటాడు, వానికి ఏం కావాలన్నా కూడా వాడు ఏది అడిగితే అది నువ్వు ప్రొవైడ్ చెయ్యి, వాడు ఎక్కువ రోజులు ఉండడు అని చెప్పేసి వెళ్తాడు. అయితే మరి నర్స్ వచ్చి అడుగుతుంది, అడిగి ఏమనంటే నీకేం కావాలి అన్న కావాలా అనేసి అంటే, నాకు బైబిల్ కావాలి చదవడానికి అని అంటాడు. అంటే బైబిల్ నా దగ్గర లేదు, నేను తెచ్చివ్వలేను అనేసి అంటుంది. అని మళ్ళీ డాక్టర్కి చెప్తుంది, ఇట్లా ఇట్లా అడుగుతున్నాడు అంటే వాడు ఏది అడిగితే ఎట్లో ఒకట్లా అరేంజ్ చేసి ఇవ్వు అని అంటే సరే అని ఎవరి దగ్గరనో అడిగి బైబిల్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. బైబిల్ ఇచ్చిన తర్వాత వాడు బైబిల్ చదువుతాడు. ఆయన చెప్పుంటాడు మరి ఏం చదవాలంటే జాన్ అని చెప్పుంటాడు. సో అట్లాగా ఆయన యోహాను జాన్ బుక్ నా కోసం చదువు అని చెప్పి ఆమెను అడిగినప్పుడు నర్సు చదువుతూ ఉంటుంది. సో ఆ యోహాను గ్రంథము మొదటి అధ్యాయం చదివినప్పుడు అంటే ఆయనని నమ్ముకున్న ప్రతి వానికి కూడా దేవుని పిల్లలు అని అనబడుటకు అధికారమును ఆయన అనుగ్రహించెను అనేటటువంటి వాక్యం. అది చదివినప్పుడు ఇదే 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 this is the verse that he spoke to me. So now I understand that I'm a child of God. I'm not an orphan. God made me and I know I can feel it. I have this hope that I'm going to my home అనేటటువంటి ఒక ఇటర్నల్ హోప్తో వాడు చనిపోవడం అనేది జరుగుతుంది. What is God exactly giving here? What is God exactly trying to communicate with us? There is a life in eternity which is devoid of pain, which is devoid of agony, and where there is hope. So that hope we need to know now. We need to have now. ఇంత ఎఫర్ట్ ఇదంతా కూడా మనుషులకి చేకూర్చడం అనేది అంటే ఒక మంచి సందేశం ద్వారా ఏంటి అని అంటే నిరీక్షణ, అంతే. There is hope, hope of eternity అనేది, హోప్ ఆఫ్ రిజరక్షన్. ఇటర్నిటీ అని అంటే మనం పునరుత్థానం చెంది, పునర్జన్మ అనేది లేదు కానీ పునరుత్థానంలో మరి పునర్జన్మ అయినా కూడా కష్ట జీవితమే కాదా? కానీ పునరుత్థానం కష్టం లేనటువంటి జీవితం కాదా?
అట్లా అది నిజమైనటువంటి ప్రకటన. అది పిల్లలు పోయేసి నేర్చుకునేది. సండే స్కూల్లో కానీ VBSలో కానీ వాళ్ళకి messages of hope, messages of love ఇట్లాంటివి నేర్పించడం అనేది జరుగుతుంది. అది మనం తెలుసుకోవాలి. What do the children learn in Sunday school? What do the children learn in VBS? They learn good morals. మంచి చెడ్డ వాళ్ళు తెలుసుకుంటారు. ఇతరుల జీవితాల నుంచి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. And they will aim to be good. వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళటానికి వాళ్ళంతకు వాళ్ళు నిర్ణయాలు తీసుకొని బెటర్ సిటిజన్స్గా తయారవుతారు రేపటి దినంలో. So that has to be the purpose.